పది సంవత్సరంలో ఏ ఒక్కటి డబల్ బెడ్రూమ్ ఇవ్వలే. ఇళ్ళ అది ఏమంటారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇవ్వలే. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, మూడు దళితునికి మూడు ఎకరాల పొలం అన్నారు, అది ఇవ్వలే. ఎక్కడ కూడా అంతా నిర్లక్ష్యం చేసి దోపిడిగా దోసుకొని ఈసారి వాళ్ళు వాళ్ళే వచ్చి అంటే మనం ఇక్కడ నివడి ఈ మాట్లాడే స్థాయి కూడా మనది కాదని ఆ రోజులో. కానీ ఇప్పుడు ప్రజా ప్రజాపాలన ప్రజాసేవ చేయటానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇంకా ఏమేం చేయాలనేది లోకల్ బాడీలో ఎన్నికలు వస్తాయి కదా, నూటికి తొంభై ఎనభై ఐదు నుంచి తొంభై శాతం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు మొత్తం తొంభై తొమ్మిది శాతం కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది.
అన్న ఇంకొకటి, మీరు మీ పార్టీ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ ఇవన్నీ పెట్టిరన్న, ఇప్పుడు అవి అమలు అవుతున్నాయి.